నువ్విచ్చే పదిహేను వేల రూపాయలకు వాళ్ళంతమందిని కనమని చెప్పి మీ అధికారం కోసం వాగ్దానం చేసి వంద రోజులు దాటిపోయింది. ఒక్క రూపాయైనా ఇచ్చారా? లేదు. రైతులకు ఇరవై వేల రూపాయలు సాగు వాళ్ళు సాగు చేసుకోవడానికి ఇస్తామని చెప్పారు. ఒక్క ఇరవై పైసలైనా మీరు కేటాయించారా? ఆర్టీసీ బస్సులో మహిళలందరికీ ఉచితం అని చెప్పారు, ఏమైనా ఇచ్చారా? అదేవిధంగా మహిళలకు పదిహేను వందలు పదిహేను వందలు ఇస్తామని చెప్పారు, ఒక్క రూపాయిని ఇచ్చారా? నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అని చెప్పి ప్రకటించారు. ఏ ఒక్కటి లేకుండా అసెంబ్లీలో రైతు చూస్తా ఇప్పుడు నేను ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చూస్తే ముందేమో అప్పుల కుంపటి, ఇప్పుడేమో డబ్బులు లేవు, ఏం చేయాలో భయమేస్తా ఉందని చెప్పి చిలకల పలుకులు పలుకుతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న మీ రాజకీయాల్లోకి రాలే. నలభై ఐదు సంవత్సరాల కాలంగా మీరు రాజకీయాల్లో ఉన్నారు. విద్యార్థి దశ నుంచి మీరు రాజకీయాలు చేస్తా ఉన్నారు. పదిహేను సంవత్సరాలు ముందు ముఖ్యమంత్రిగా పనిచేశారు, మళ్ళీ ఇప్పుడు నాలుగో తరం ముఖ్యమంత్రిగా పనిచేస్తా ఉన్నారు. పది సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిగా మీరు పనిచేశారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏందో, రాబడేందో, పోబడేందో, ఏ ప్రాంతం నుంచి ఎంత సంపద సృష్టిస్తామో మీకు తెలియకుండానే భారత బడ్జెట్ అంత వాగ్దానాలు మీరు చేశారా అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీ ఫెయిల్యూర్స్ను కప్పిపుచ్చుకోవడానికి కులాన్ని, మతాన్ని, దేవుణ్ణి, లడ్డును అడ్డం పెట్టుకుంటారా అని చెప్పి సిపిఐగా ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని కూడా అడుగుతా ఉన్నాం. తిరుపతి లడ్డు పాచిపోయిన లడ్డు అని చెప్పి పాచిపోయిన దాంతో మీరు పోల్చినా పొద్దు ఆ రోజు అపవిత్రం జరగలేదా? మరి మీ రాజకీయాల కోసం మీరేమైనా మాట్లాడతారా అని చెప్పి సిపిఐగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీ ఫెయిల్యూర్స్ వంద రోజుల్లో కప్పిపుచ్చుకోవడానికి ఒకవైపునేమో జత్వాని కేసును ముందుకు తీసుకొని వచ్చి దాన్ని మరుగుపడటానికి, ఈ రోజు లడ్డు పేరు చెప్పి దీన్ని మరుగుపడటానికి, ఒకవైపున వరదలు వచ్చి వేల కోట్ల రూపాయలు, దాదాపు పదివేల కోట్ల రూపాయలు రైతాంగం ప్రజలు సర్వస్వం కోల్పోయి నలభై మంది వరదల్లో అఫీషియల్ గా చనిపోయారని చెప్పి ఒక పక్క ప్రకటిస్తా ఉన్నారు. ఇంకో వైపున రాయలసీమలో తాగడానికి మంచినీళ్ళు లేక ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఏసిన ఏరుశనగ పంట చేతికి రాకుండా మధ్యలోనే కుళ్ళిపోయి వారు కుమిలిపోతా ఉంటే మీ భుజాల పైనటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని పదివేల రూపాయలు పదివేల కోట్ల రూపాయలు డబ్బులు సాధించడానికి మీరు ప్రయత్నం చేయకుండా ఇలాంటి గల్లి సిల్లి పనికిమాల రాజకీయాలు చేస్తే ప్రజలు హర్షిస్తారని చెప్పేసి మీరు మతాన్ని రెచ్చగొట్టడం ద్వారా ప్రజలు హర్షిస్తారని చెప్పి మీరు భావిస్తే అంతకంటే అవివేకం లేదని చెప్పి మీ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్స్ కప్పిపుచ్చుకోవడానికి చేస్తున్నటువంటి దుశ్చర్యగా సిపిఐగా మేము భావిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ ప్రజల సంయమనం పాటించాలి. కల్తీ జరిగింటే ఆ నెయ్యి కంపెనీ వాడిని కటకటాల వెనక్కి పంపించాలి. దాని వెనుక జగన్మోహన్ రెడ్డి ఉన్నా కూడా లోపలికి పంపించండి, లేదా మరొకరుంటే లోపలికి పంపించండి. అధికారం మీ చేతిలో పట్టుకొని గావు కేకలు పెట్టి గొర్రెలరిచినట్టు బయట అరిచి ప్రజలు పిచ్చోళ్ళనుగా తయారు చేయదని చెప్పి భక్తుల్లో అనేక అనుమానాలకు నెట్టివేయని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.